నియామక పత్రాలు అందించినప్పుడు కానిస్టేబుల్ ఉద్యోగం అంటే ఇంటర్ పాస్ అయిన వాళ్ళు, డిగ్రీ ఫెయిల్ అయిన వాళ్ళు కానిస్టేబుల్ ఉద్యోగానికి వస్తారన్న ఒక ఆలోచన పటాపంచలు చేస్తూ బీటెక్, ఎంటెక్ చదువుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద పీజీ, పిహెచ్డీలు చేసిన వాళ్ళు కూడా కానిస్టేబుల్ ఉద్యోగానికి ఈ రోజు జాయిన్ అవుతున్నారంటే కానిస్టేబుల్ ఉద్యోగం కూడా ఆత్మ గౌరవంతో కూడుకున్నది. శాంతి భద్రతలను కాపాడి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించడంలో ఈ రోజు పీజీ, పిహెచ్డీలు చదువుకున్న వాళ్ళు కూడా పోలీస్ శాఖలో ఈ రోజు చేరడం జరిగింది. ఇంతకుముందు నేను డీజీపీ గారితో మాట్లాడుతూ ఈ మధ్య నేరాలు కొంత పుంతలు తొక్కుతున్నాయి. ఒకప్పుడు రేప్, మర్డర్ లాంటి ఆర్థిక నేరాలు లేకపోతే వ్యక్తుల యొక్క హత్యలు చేయడమే ఒకప్పుడు నేరంగా, తీవ్ర నేరంగా మనం పరిగణించే వాళ్ళం. ఈ రోజు సమాజంలో వచ్చిన మార్పుల వల్ల నేరాల విధానం మారింది. ఈ రోజు సైబర్ క్రైమ్ లాంటి, డ్రగ్స్ లాంటి కొత్త కొత్త నేరాలు, నేరగాళ్లు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఈ రోజు కనిపిస్తున్నారు. సైబర్ క్రైమ్ ను నియంత్రించాల్సిన అవసరం ఉన్నది. అదే విధంగా డ్రగ్స్ ను నిరోధించాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది. ఏ విధంగా అయితే మీరు ఆక్టోపస్, గ్రే హౌండ్స్, ఇతర శిక్షణ కలిగిన పోలీసులలో ప్రత్యేకంగా పికప్ చేసి ఏ విధంగా అయితే మీరు శిక్షణ ఇస్తున్నారో, ఈ రోజు నేను సూచన చేస్తున్న డీజీపీ గారికి బీటెక్, ఎంటెక్ చదువుకున్న వాళ్ళను కూడా మీరు పికప్ చేసి వాళ్ళని సైబర్ క్రైమ్లో, అదేవిధంగా డ్రగ్స్ నియంత్రించడంలో డేటా ఎనాలిసిస్ చేయడానికి అవసరమైన శిక్షణను కూడా ఇచ్చి ప్రత్యేకమైన అవకాశాలు ఇవ్వండి. మీరు vigilance and enforcement, C B C I D, A prevention of corruption ఏసీబీలో ఏ విధంగా అయితే ప్రత్యేకంగా శిక్షణ ఇస్తున్నారో, రాబోయే రోజుల్లో సైబర్ క్రైమ్ అనేది ఒక తీవ్రమైన నేరంగా, అత్యంత వేగంగా విస్తరిస్తున్న నేరాలు ఈరోజు జరుగుతున్నాయి. పోయిన సంవత్సరం పది పదిహేను కోట్లు రికవరీ చేస్తే నాకు తెలిసి సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ ఈసారి వందకు పైగా కోట్లను రికవరీ చేసి సైబర్ క్రైమ్ బాధితులను కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు డ్రగ్స్ కూడా గత పది సంవత్సరాలుగా విచ్చలవిడిగా తెలంగాణ రాష్ట్రంలో గంజాయి, కోకైన్, హెరాయిన్ లాంటి ప్రమాదకరమైన సింథటిక్ డ్రగ్స్ ఈ తెలంగాణ ప్రాంతాన్ని పట్టి పీడిస్తున్నాయి. అందుకే టీజీ న్యాబ్ని ప్రత్యేకంగా బలోపేతం చేయడమే కాదు, ఒక డీజీపీ స్థాయి అధికారిని నియమించడం ద్వారా పూర్తి స్థాయిలో సిబ్బందిని అదనపు సిబ్బందిని వందలలో ఇచ్చి వందల కోట్ల రూపాయలు ఇవ్వడమే కాకుండా వాళ్ళకు ప్రత్యేకమైన పోలీస్ స్టేషన్, ప్రత్యేకమైన అన్ని వసతులు ఇవ్వడం ద్వారా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గంజాయి వినియోగదారులు, గంజాయి అమ్మకందారులు లేదా కొకైన్, హెరాయిన్ వినియోగదారులు, అమ్మకందారులు ఈరోజు వాళ్ళను భయపెట్టే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలోకి రావాలి అని అంటే ఒక్కటికి వంద సార్లు ఆలోచన చేసుకునే విధంగా ఈరోజు మన సిబ్బంది ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఇంకా సరిపోదు. ఈ వ్యసనం కాలేజీల్లోనే కాదు, స్కూళ్ళలో కూడా పాకే ప్రమాదం ఉన్నది. ఈరోజు మనం ఎంత గొప్ప విజయం సాధించినా, మనం ఎంత అభివృద్ధి చెందినా, మన పిల్లలు వ్యసనాలకు బానిసలై, మరి ముఖ్యంగా డ్రగ్స్, గంజాయి లాంటి వ్యసనాలకు మన పిల్లలు బానిసలైతే ఈ సమాజానికి తీరని అన్యాయం జరుగుతుంది, తెలంగాణ ప్రతిష్టకు భంగం కలుగుతుంది. తెలంగాణ ప్రతిష్ట మసక బారొద్దు అని అంటే హైదరాబాద్ నగరం లాంటి ప్రాంతాలలో ఎక్కడ కూడా మాదక ద్రవ్యాల పేరు వినిపించకూడదు. వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించాల్సిందిగా, అదేవిధంగా స్కూల్స్, కాలేజీల్లో కూడా ప్రత్యేకంగా శిక్షణ ఇవ్వాలి, వాళ్ళకు అవగాహన కల్పించాలి. ఎక్కడైనా స్కూల్స్, కాలేజీలో ఈ డ్రగ్స్ రిలేటెడ్ కేసులు వస్తే భవిష్యత్తులో యజమానులను కూడా బాధ్యత చెవ్వా చేయాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఫిజికల్ డైరెక్టర్స్ని ఏ విధంగా నియమించుకుంటుండ్రో లేదా సబ్జెక్ట్ టీచర్స్ని ఏ విధంగా నియమించుకుంటుండ్రో ఈ డ్రగ్స్ రిలేటెడ్ విషయాలను కూడా గుర్తించడానికి స్కూల్స్ అండ్ కాలేజెస్ ప్రత్యేకంగా శిక్షణ పొందిన వాళ్ళను ఆ కళాశాలలో నియామకాలు చేపట్టాలి, ఆ స్కూళ్ళలో చర్యలు చేపట్టాలి. ఎందుకంటే పిల్లల యొక్క ప్రవర్తనలో మార్పును గుర్తించాల్సిన బాధ్యత స్కూల్స్ అండ్ కాలేజ్ మేనేజ్మెంట్ మీద ఉన్నది. వాళ్ళకి పాఠాలు చెప్పడమే కాదు, మీరు తీసుకుంటున్న ఫీజులు పిల్లలని క్రమశిక్షణతో ముందుకు నడిపించాల్సిన బాధ్యత కూడా ఉన్నది. అందుకే హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనర్లకు నేను ప్రత్యేకంగా ఆదేశాలు ఇచ్చిన స్కూల్స్ అండ్ కాలేజీల యాజమాన్యాలను పిలిపించి వాళ్ళందరికీ కూడా ఒక అవగాహన సదస్సులాగా పెట్టి వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి ప్రభుత్వం యొక్క ఆలోచనను వాళ్ళకు చెప్పండి. వాళ్ళు ప్రభుత్వం యొక్క ఆలోచనలకు సహకరించి ముందుకు పోకపోతే వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరిస్తామని చెప్పి కూడా యాజమాన్యాలకు చెప్పడం జరిగింది.